పాపం ఇప్పుడు అంతా నీతిమంతులు వచ్చేసారు. ఎవరు ఈ జొన్నాడ చైర్మన్ ఒక ఆయన, బుచ్చి మున్సిపల్ చైర్మన్, వీళ్ళ చరిత్రలు నాకు తెలియవా? 2 సంవత్సరాల్లో నువ్వు జొన్నాడలో చేసినన్ని నా దగ్గర ఉన్నాయి చైర్మన్ గారు. నేను కానీ నోరిప్పితే గబ్బు పట్టిపోతుంది.
కుర్చీలు కదిలిపోతున్నాయా?
అంత హీనం లేదు, అటువంటి క్యారెక్టర్ నాది కాదు. మున్సిపాలిటీలో ఏం జరిగేది నాకు తెలీదా? ఏం జరుగుతుండేది నాకు తెలీదా? ఏం చేశారో నాకు తెలీదా? నా జోలికి వస్తే మాత్రం చెప్తున్నా, ఎవరిని వదలను. మీ జీవి చరిత్రలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఒక్కోటి ఒక్కోటి ప్రెస్ మీట్లు పెట్టి నేను కూడా చెప్తా. మీరేమన్నా అనుకుంటున్నారేమో, బా మేము దైవాంశ సంభూతులం, మేమేం చేయలేదు. నువ్వు నీ జొన్నాడలో నీ చరిత్ర నాకు పూర్తిగా తెలుసు. 2 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాల్లో ఏం చేసింది?